Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలపు వేళ వేకువన లేచి ఆయన నామాన్ని స్తుతించగలిగే చక్కటి శ్రేష్టమైన అవకాశాన్ని మనకి ఇచ్చారు. అందును బట్టి ప్రభు నామానికే మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదండి? చాలా సంతోషం. మీరంతా బాగున్నారని విని ఎంతగానో సంతోషిస్తూ ఆనందిస్తూ ప్రభుని కనపరుస్తున్నాను. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుపంచుకోండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరిచి చూడండి. లేని పక్షాన చదివే మాట వినండి, గ్రహించి వాక్యదానాలు పాలుపంచుకోమని మనవి చేస్తూ నేటి దిన ధ్యానవాక్యంగా అపోస్తుల కార్య గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచనం. ఆయన శ్రమపడిన తర్వాత వారికి అగుపడుచు దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, స్తోత్రాలు. తిరిగి మన నూతన ఉదయకాలంలో వేకువన లేచి మీ నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం మాకు ఇచ్చారు. అందును బట్టి వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నీ కృప ద్వారా, మీ ఆత్మ ద్వారా నడిపిస్తూ అనేక మందిని మీరు బలపరుస్తున్నందుకే నాయనా స్తుతులు చెల్లిస్తూ నీ చిత్తమైతే ఈ దినము కూడా నడిపించండి. మీరు మాత్రమే మహిమ పొందమని యేసే నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా. చదవబడిన వాక్య భాగంలో లూకా గ్రంథకర్త, అపోస్తుల కార్య గ్రంథకర్త అయినటువంటి లూకా గారు యేసుక్రీస్తు ప్రభు వారు శిష్యులతో చెబుతున్నటువంటి అనేకమైన మాటలు ఇక్కడ గ్రంథస్థం చేయడం జరిగింది. వారితో మాట్లాడిన ప్రతిసారి దేవుని రాజ్య విషయాల గురించి బోధిస్తూ ఇంకా రాబోతున్న సమయంలో దేవుని రాజ్యము ఎలా ఉంటుంది, ఆ రాజ్యాన్ని స్వతంత్రించుకునే విషయాలను జ్ఞాపకం చేస్తూ వచ్చా. చూడండి, వారిని ఉత్సాహపరచడానికి లేదా వారిని తృప్తిపరచడానికి మాత్రమే దేవుడు ప్రజలపైన తన ఆత్మను కుమ్మరించడానికి ఇష్టపడట్లేదు అనేది అవాస్తవం. అంతేనండి? కాదు కాదు కాదు. మరేంటనంటే ఆయన ఈ లోకమునందు ఆసక్తి కలిగి ఉన్నాడు. లోకము కొరకు మరణించడానికి ఆయన తన ప్రియకుమారుని లోకానికి పంపించాడు. కారణం ఏంటంటారా, లోకమంతా కూడా పాపంలో ఉంది కనుక ఆ లోకాన్ని పాపం విషయంలో ఒప్పించి రక్షకుని వైపునకు త్రిప్పి ఏమండి పాపులను ఆకర్షించడానికి ఆయన తన ఆత్మని లోకానికి పంపించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. సర్వలోకము తనకు సాక్షులుగా ఉండాలన్న ఉద్దేశంతోనే ఆయన 120 మంది శిష్యులను పెంతెకోస్తు దినాన అభిషేకించడం జరిగింది.
వేల్స్ ఉద్యమానికి కారణమైన ఇవాన్ రాబర్ట్స్ ఏమండి, ఆయన దేవునిలో ప్రార్థన చేసాడంట. ఏంటో తెలుసా? ప్రభువా, సంఘాన్ని వంచి లోకాన్ని దీవించు అని. గతంలో వచ్చినటువంటి అనేక ఉద్యమాలు మరియు మిషనరీ, గొప్ప మిషనరీ మరియు సువార్తిక ఉద్యమాలు జన్మనిచ్చాయి. అదే సమయంలో అవి క్రమక్రమంగా తగ్గుతూ కూడా వచ్చాయి, చల్లారిపోయినటువంటి ఉద్యమాలుగా మారిపోయాయి. దీనికి కారణం ఏంటంటే నాయకులైన వారు ఆ ఉద్యమం ద్వారా వచ్చినటువంటి సవార్థీకరణను లేక ఆ దీవెనలను సవార్థీకరణకు మరియు ఆత్మల సంపాదనకు సాధనాలుగా మార్చడంలో విఫలమయ్యారు అనేటువంటి విషయాన్ని అపోస్తుల కార్యాలు మనం చూస్తాం. అంటే సంఘాలు ఉజ్జీవింపబడాలి. కారణం ఏంటంటే దేవుని రాజ్యం సమీపించబోతా ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ రాజ్యంలో దేవుని బిడ్డలందరూ కూడా ఉండాలనేది ప్రభు యొక్క ఆకాంక్ష. చూడండి, అందుకే పెంతెకోస్తు దినాన్ని ముందు, పెంతెకోస్తు ముందు పునరుద్ధరణుడు క్రీస్తు ప్రభు వారు తన శిష్యులతో మాట్లాడినటువంటి ఆ విధానాన్ని గమనించినప్పుడు మన చదివిన వాక్య భాగంలో దేవుని రాజ్యం గురించినటువంటి సంభాషణ అక్కడ ఏమిటి ఉంటే మనం చూస్తున్నాం. ముఖ్యాంశంగా అది అక్కడ ఉంది. శిష్యులు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఉద్దేశాన్ని అపార్థం చేసుకుని ఆ రోజున అంటారు, ప్రభువా, ఇశ్రాయేలుకు మరలా ఈ రాజ్యాన్ని అనుగ్రహిస్తావా? దీనికి ప్రభు వారు అక్కడ జవాబు ఇచ్చారు వాళ్ళకి. 7-8 వచనాలు ఏమన్నా తెలుసా? ఈ కాలమందు ఏమన్నాడైనా ఆ జవాబిస్తూ యెరూషలేము నుండి భూదిగంతముల వరకు స్త్రీ పురుషుల హృదయాల్లో తాను స్థాపించబోతున్నటువంటి ఆత్మ సంబంధమైనటువంటి ఆ రాజ్యాన్ని గురించి మాట్లాడుతుని చెప్పి వారికి వివరణ ఇవ్వడం జరిగింది. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అంటే ప్రతి ఒక్కరి హృదయంలో దేవుని రాజ్యం గురించినటువంటి ఆసక్తి రగలాలి. నేను దేవుని రాజ్య సంబంధిని కనుక ఆ రాజ్యంలోనికి నేను వెళ్ళడానికి ఇష్టపడాలన్నటువంటి ఆ ఆకాంక్ష ప్రతి హృదయంలో కలగాలి ప్రభు యొక్క ఆశ. యేసుక్రీస్తు ప్రభు వారు తాను ఆరోహణము కాక మునుపు గొప్ప ఆజ్ఞ పిలబడినటువంటి వారికి దాన్ని వారికి ఇచ్చేశాడు. ఏంటంటే వెల్లుడి అని వారికి ఆజ్ఞాపించాడు. సర్వలోకానికి వెళ్ళండి అని చెబుతూ అన్ని దేశాలకు భూదిగంతముల వరకు ఆ సువార్త ప్రకటించడానికి, మరి సర్వ సృష్టికి సర్వ సత్యాన్ని ఉపదేశించడానికి, ఇంకో మాట ఆయన ఎందున్న అధికారంతో ఆయన యొక్క సాక్షులుగా ఆయన పరిశుద్ధాత్మ యొక్క శక్తిలో మరియు వారితో నిత్యమున్నటువంటి ఆయన సన్నిధితో వెళ్ళండి. నేను స్తోత్రం కలుగును గాక. గమనించిన ఉదయకాల సమయంలో పిల్లరా, ఉద్యమం అనేది ఎప్పటికీ అంతం కాదండి. అంతమునకు ఇది యొక్క మాధ్యమం, ఆ అంతమే సవార్థీకరణ. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. కనుక ఉదయకాలం గమనించారు. అందుకే దావీదు ప్రార్థన చేశాడు. ఏమని తెలుసా? నీ రక్షణానందం మరలా నాకు పుట్టించు, సమ్మతి గల మనసు నాలో పుట్టించు, అప్పుడు అతిక్రమం చేయవారందరికీ నేను ఈ మాటలు బోధిస్తాను, పాపులందరూ కూడా నీ తట్టు తిరుగుతారు అని. మనం ఉద్యమం కొరకు ఏం ప్రార్థన చేస్తున్నామో మొదట మనం గ్రహించాలి. ఉద్యమము సవార్థీకరణ కాదు, కానీ ఉద్యమము ద్వారా సవార్థీకరణ అనేది జన్మనిచ్చింది లేక ఉద్భవిస్తుంది అనే విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి.
నేటి దినాల్లో చూసినప్పుడు సంఘ చరిత్రలో జీవిత కాలంలో ఎటువంటిది అంటే ఉద్యమం అనేది ఒక విలాసవంతమైనది కాదండి, అత్యవసరమైంది.
తల నుంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, సకలాశీర్వాదములకు కారణభూతుడా, మీ గణనామానికి స్తోత్రాలు, వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయ కలుపు వేళ వేకువ లేచి మీ నామాన్ని స్తుతించగలిగేటువంటి ఒక శ్రేష్టమైన అవకాశం మాకు ఇచ్చారు. అందుని బట్టి వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మందిని బిడ్డలు నాయన పాలి బాక్సుల్లో స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తున్నారు, ఆత్మీయ మేలు పొందుకుంటున్నారు. అటు రీతిలో మీరు నడిపిస్తున్న వందనాలు. తిరిగి నూతన దినంలో మరలా నీ దీనదాసులు సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రపంచ నలుమూలలా భారముతో ప్రయాసాన్ని పని జరిగిస్తున్నట్టుగా నీ సన్నిధి కాపుదల కాంతి వార్త వంశమని వేడుకుంటున్నాను. నాయన వారి సంఘము, వారి పరిచర్య, వారి కుటుంబాన్ని మీ ఆత్మజత నింపి నడిపించి కృపలు వర్ధిల్లింపచేయండి. నీకు స్తోత్రాలు. అధికారులు, నాయకులు, మరి పరిపాలకుల కొరకు వందనాలు చెల్లిస్తూ నాయన రానున్న దినాల్లో ఒక మంచి ప్రభుత్వాన్ని, నాయకులను ఏర్పాటు చేసి వారి ద్వారా మంచి పరిపాలన ప్రజలకు అందించండి. ఉద్యోగ రంగాలైనటువంటి ప్రభుత్వ రంగాన్ని, ప్రైవేట్ రంగాన్ని మీరు దీవించి ఆశీర్వదిస్తున్నందుకు స్తోత్రాలు. నిశ్చితమైతే మరింతగా దీవించి కృపలు భద్రపరచడం ప్రార్థన చేస్తున్నాను. విద్యాశాఖ, వైద్య శాఖ, నాయన ఉద్యోగ రంగాలైనటువంటి ప్రభుత్వ రంగం, ప్రైవేట్ రంగంలో విద్యాశాఖ, వైద్య శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, రవాణా శాఖలు అనుదినము నీ కృప చేత నడిపించబడుతూ నాయన ఉంటుండగా నీ సన్నిధి వార్త ఉంచుతున్నందుకు వందనాలు. మరింత క్షేమం దయచేయని నడిపించండి. నిరుద్యోగ యువకులకు మార్గము సరళం చేసి నడిపించి కృపలో భద్రపరచండి. నాయన రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు జ్ఞాపకం చేసుకుని లాభసాటి కలిగ చేయండి, నష్టం అంతటిని దూరపరచండి. అదేవిధంగా నా తండ్రి మరి చిన్న బిడ్డలు యవనస్తులు, వృద్ధాప్య వారికి ఆరోగ్యము, క్షేమము, నెమ్మది దయచేయండి, క్షేమం దయచేయండి. అనారోగ్యంతో బాధపడిన బిడ్డలు అనేక మంది వేస్తున్నాము, వారికి స్వస్థత కావాలి, సహాయం అనుగ్రహించండి. నాయన ఇదిగో తొట్టెళ్ళిపోతే యవనస్తులు వాక్యం చేత పట్టుకోండి, సత్యం అనుసరించక అసత్యం పడుతున్న అనేక మంది సత్యం నీవని గ్రహించే కృప దయచేయండి. వివాహాల కొరకు, గర్భఫలం కొరకు బిడ్డలు ఎదురు చూస్తున్నారు, మార్గము సరళం చేయండి. గర్భం బిడ్డలకు సుఖమైన ప్రసవం, తల బిడ్డలకు క్షేమం దయచేయండి. నాయన విరిగిన, నలిగిన, వేసారైన, అలసిపోయిన, కృంగిపోయిన జీవితాలు కలిగి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషము లేక, నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడుతున్న అనేక మంది కొరకు ప్రార్థిస్తున్నాను. నాయన వారు మరి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషము లేక, మానసికంగా నలిగిపోయి, కృంగిపోయి, చితికిపోయిన జీవితాలు కలిగి నాయన మానసిక వేదన, అలజడి, దుఃఖంలో ఉన్నారు. వారందరినీ విడిపించండి. శ్రమలు, సమస్యలు, ఇరుకుల ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, ఆర్థికంగా, మానసికంగా, శారీరక ఇబ్బందుల నుండి, కన్నీరు, దుఃఖం, వేదన నుండి యేసు నామములో వారి విడుదల కలుగు చేయమని వేడుకుంటున్నాను. మరి ఏదైనా ప్రయాణం కొరకు వందనా చెల్లిస్తూ నాయన నీ దీనదాసులు ఎక్కడికి వెళ్ళబోతున్నారు, ప్రయాణం మీద క్షేమం దయచేయండి. రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు ఆయన పనిపాట్లకు, ఆయన కూలి పనులకు, ఆయా శాఖలలో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించడానికి, బంధువుల గృహాలు, స్నేహితుల గృహాలు, శుభకార్యాలు, రకరకాల విహారయాత్రలు, ఇంకా ప్రతి ప్రయాణంలో ప్రతి వాహనాన్ని మీ స్వాధీనం ఉంచుకుని కృపల భద్రపరచని వేడుకుంటున్నాను. నాయన నూతనంగా జన్మదినం జరుపుకున్న బిడ్డలు ఇచ్చిన దయాగ్రహం దీవించి ఆశీర్వదించండి, కృపలు భద్రపరచండి. వివాహ దినం జరుపుకున్న బిడ్డలు వారి జీవితంలో ఆశీర్వాదాలు కుమరించండి, మెండుగా దయచేయండి. అది పితరులను జ్ఞాపకం చేసుకున్నారన్న ఆదరణ ఓదార్పు దయచేయండి. ఈ దినమంతా రేఖలు దాచి కృపలో భద్రపరిచి క్షేమం దయచేసి మహిమ కొనపండి. ఏసునామని ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.